హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్నటిదాకేమో బాగా చలి మంచు ఇదైపోయింది, అందరికీ జలుబులు దగ్గులు జ్వరాలు వచ్చేసినాయి ఏమో. ఇప్పుడేమో ఎండాకాలం వచ్చేసిందండి. ఈ ఎండాకాలంలో బాగా ఎండలు ఎక్కువైపోయినాయి. మీ పిల్లలు ఉంటే, చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఈరోజు మనము ఈ సమ్మర్ స్పెషల్గా ragi ambali చేసుకుందామండి. అయితే అది ఎట్లా చేయాలో ఏంటో చూద్దాం పదండి. నేను ఈ స్పూన్తో రెండు స్పూన్లు రాగి పిండి తీసుకున్నానండి. అయితే ఈ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో వాటర్ పోసుకొని కలుపుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని ఇట్లా కలుపుకోవాలండి రాగి పిండిని. ఇట్లా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆ రాగి పిండికి సరిపోయినట్టుగా నాలుగైదు కప్పులు వాటర్ తీసుకుందామండి. వాటరు ఇట్లా ఒక పాత్రలో పోసుకుందాం. ఓకే, అంతవరకు సరిపోతాయండి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకుందామండి సట్టిని. ఇప్పుడు ఈ పాత్రని పొయ్యి మీద పెట్టుకొని ఈ నీళ్ళన్నీ బాగా తెరలనిద్దాము. తెరలనిచ్చిన తర్వాత అప్పుడు రాగి పిండిని పోసేసేద్దాం. ఓకేనండి, వాటర్ మసిలేలోపు ఒక విషయం చెప్పుకుందాము. నిన్న మా దగ్గరికి ఇద్దరు తల్లులు పిల్లల్ని తీసుకొని బరువు తీసుకోవడానికి అని చెప్పని వచ్చారు. అయితే ఒక బేబీకి ఏమో తొమ్మిది నెలలు, ఒక బేబీకి ఏమో ఏడు నెలలు, అంటే ఇద్దరి మధ్య రెండున్నర నెలలు ఖచ్చితంగా గ్యాప్ ఉంది. అంటే వాళ్ళ వయసుని బట్టి, date of birth date of బర్త్ని బట్టి. అయితే ఇద్దరు కూడాను ఒకే బరువు ఉన్నారండి. తొమ్మిది నెలల పాప ఒకే అదే బరువు ఉంది, సెవెంత్ మంత్ బేబీ కూడాను అదే బరువు ఉంది. అయితే ఈ ఏడు నెలల పాప అయితే ఏ పాప అయితే ఉందో ఆ తల్లిని నేను అడిగాను, అమ్మ ఏం పెడుతున్నావు ఏంటి, పిల్ల ఇంత లో వెయిట్గా ఉంది, మరి సరైన ఫుడ్ తీసుకుంటున్నారా లేదా అని చెప్పని అడిగాం. అడిగితే ఆ అమ్మాయి అంది, తీసుకుంటున్నాను మేడం, అంటే పాపకు పెడుతున్నాను మేడం, నేను మా అత్తయ్య గుజ్జునగూడులాగా చేసింది అదే తినిపిస్తున్నాను, నేను రెండు పూటలు తినిపిస్తున్నాను అని చెప్పని అంది. అయితే నీ పాలు ఇస్తున్నావుగా అన్న. అంటే నేను ఇస్తున్నానండి. అంటే సరే నీ పాలతో పాటు అదనంగా గేదె పాలు కానీ అట్లాంటివి ఏమైనా పడుతున్నావంటే, అయ్యో అట్లాంటివి పట్టొచ్చా అని చెప్పని అడిగింది. ఆ బ ఆ బేబీకి తొమ్మిది నెలలు అయితే పట్టొచ్చా అని అడిగింది. అంటే ఆ అమ్మాయికి పట్టొచ్చో లేదో కూడా తెలియలేదు. అయితే నేను అన్నాను, అమ్మ ఆ బేబీకి తొమ్మిది నెలలు వచ్చినాయి కదా, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, ఇంకేమీ ఇవ్వకూడదు. వాటర్ కానీ ఇంకా ఏ ఏ ఇతర వాటర్ కానీ లేకపోతే ఇంకా గ్లూకోజ్ వాటర్ కానీ పాలు కానీ ఏమీ పట్టకూడదు, నీ పాలు మాత్రమే పట్టాలి. తర్వాత ఏడో నెల వచ్చిన దగ్గర నుంచి మరీ డ్రైగా కాకుండా కొంచెం లూజ్గా ఇచ్చే పదార్థాలన్నీ ఇవ్వచ్చమ్మా. అరటిపండు పెట్టవచ్చు, యాపిల్ పండు పెట్టవచ్చు, చక్కగా యాపిల్ పండు ఉడకబెట్టి పెట్టవచ్చు అని చెప్పని చెప్పాను. చెప్తే ఆ అమ్మాయి అంది, అరటిపండు అయితే పెడుతున్నానండి, యాపిల్ అట్లాంటివి ఏం పెట్టట్లేదు అని అంది. సరే, ఇక నుంచి అయినా కూడాను చక్కగా అరటిపండు ఏంటి, యాపిల్ పండు ఏంటి, నువ్వు గుజ్జునగూడు లాగా పెడుతున్నావు. గుజ్జునగూడు అంటే బియ్యము కొంచెం వేయించేసి అందులోనే కొద్ది కందిపప్పు వేసేసి అది కూడా వేయించుకొని కొంచెం వాము వేసి పటికి బెల్లం వేసి చక్కగా రోజు వండి పెట్టమ్మ, అందులో నెయ్యి వేసి పెట్టు, చాలా మంచిది. ఎప్పుడైనా రెండు పూట్ల మనకులాగా రెండు పూటలే తినాలని లేదు. ప్లస్ అదొకటి, రోజు కూడాను మనం తినే మనం ఒకే తిండి తింటే రోజు పప్పే తిన్నాం అనుకోండి, రెండో రోజుకి అసలు రెండో పూటకి మనకేమనిపించింది, అబ్బాయి ఏం తింటాము అనిపించింది. అట్లాగే ఇప్పుడు వాళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏమనిపించింది, రోజుకి ఒక రకమైనది కాకుండా రకరకాలు పెడతా ఉంటే వాళ్ళు చక్కగా తింటారు, ఇష్టంగా తింటారు. వాళ్ళు తినే టైంలోనే మనం ఒకే ఫుడ్ ఇస్తూ ఉంటే కనుక వాళ్ళు తినరు. మనమేమనుకుంటాం, అయ్యో పిల్లకు వాంతులు అయిపోయినాయి, తినకూడదేమో, పెట్టకూడదేమో, లేకపోతే అరగట్లేదేమో అనుకుంటాం. అది తప్పండి. అయితే చక్కగా రోజు రకానికి ఒకటి చేసి పిల్లలకి పెట్టుకోవచ్చు. గట్టిగా పెడితే వాళ్ళ గొంతు దిగదు. అప్పుడే పాలు పాలు తాగుతూనే ఉంటారు, పాలు తాగే గొంతే కాబట్టి గట్టిగా పెడితే దిగదు. గట్టిగా కాకుండా కొంచెం లూజుగా చేసి స్పూన్తోనైనా వాళ్ళు తాగగలిగేటట్లుగా చక్కగా తినిపించాలి. అంతేగాని రోజు అదే ఫుడ్ మాత్రం పెట్టకూడదు. అదొకటి మెజర్మెంట్ కోసం ఒక గిన్నె అనేది తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో రోజు పెరుగుతుందా మా బేబీ అంటే తిండి అనేది బాగానే తింటుందా లేకపోతే తగ్గిస్తుందా, మనం పెట్టే ఫుడ్డు తగ్గిస్తుందా తింటుందా అనేది ఒక కప్పు తీసుకొని మాత్రమే ఆ కప్పుతోనే కొలతగా పెట్టాలి. అప్పుడు తను తింటుందో లేదో అనేది తల్లికి ఖచ్చితంగా తెలిసిద్ది. ఇట్లా అయితే సరేనండి. ఇంకేమైందంటే నేను లోపలే పెడతానండి మా బేబీకి, ఇంట్లోనే పెడతాను, బయటికి తీసుకెళ్ళి పెట్టను అని అంది. అదేంటమ్మా బయటికి తీసుకొచ్చి పెట్టాలి, చక్కగా అన్నీ చూపిస్తా. ఈ రో ఈ టైంలోనే పిల్లలకి అన్నీ చూసే శక్తి అనేది వచ్చిద్ది. ఏదన్నా ఆకులు ఇట్లా కదులుతున్నా కూడాను, లేకపోతే మనుషులు అటు ఇటు తిరుగుతున్నా కూడాను వాళ్ళు తినేది మర్చిపోయి చక్కగా తింటారు. అట్లా పెట్టమ్మా. మళ్ళీ పైపెచ్చు అన్నీ ఇప్పుడు కూర కాయగూరలు కానీ లేకపోతే ఆకుకూరల రసాలు కానీ అవన్నీ వేసి పెట్టు, నెయ్యి వేసి పెట్టు అని చెప్పి చెప్పానండి. చెప్తే అమ్మ అట్లానే అవునా అండి, పెట్టొచ్చో పెట్టకూడదు అని చెప్పాను, నేను పెట్టట్లేదు అని చెప్పాను అంది. సరే ఈసారి బరువుకు తీసుకొచ్చేటప్పుడైనా కూడాను బేబీ గ్రోత్ అనేది పెరగాల్సిందేను, పెరగకపోతే నేను ఊరుకోనమ్మా అని చెప్పి చెప్పాను. తప్పకుండా మీరు చెప్పినవన్నీ నేను చేస్తానండి అని చెప్పి చెప్పింది. ఆ ఏడు నెలల తల్లి ఏం చెప్పింది, మేడం నేనైతే పెడతాను, అన్నీ పెడతాను, అన్నీ అన్ని రకాలు పెడతాను, కూరగాయలు కూడా వేసి అన్నంలో వేసి వండి పెడతాను. అయితే నేను పాపని బయటకు తీసుకొచ్చి చక్కగా అన్నీ చూపిస్తా, అన్నీ చూపిస్తా, నా సంకన వేసుకొని అన్నీ చూపిస్తా, చక్కగా పెడతాను. కాకపోతే ఆ మెజర్మెంట్ కొలతలు అనేవి ఈ కప్పులో మాత్రం వేసి పెట్టను, చేత్తో తీసుకొని పెడతాను అని. అయితే వాళ్ళకి శుభ్రంగా కడుక్కొని పెట్టాలి, అన్నీ శుభ్రంగా అనేది చెప్పేసేసాను నేను. అప్పుడు వీళ్ళ అమ్మ ఏముంది, చక్కగా నేను అన్నీ చూపిస్తా పెడతానండి, పక్షులు అరుస్తూ ఉంటాయి, లేకపోతే ఈ ఆకులు అటు ఇటు కదిలేటప్పుడు కానీ అవన్నీ చూపిస్తా, మనుషులను చూపిస్తా, చక్కగా పెడతానండి అని చెప్పాను అంది. అయితే ఇద్దరు చదువుకున్న వాళ్ళే, మళ్ళీ ఇద్దరు చదువుకున్న వాళ్ళైనా కూడాను కొంచెం ఆలోచన ఆలోచించే విధానంలో ఒక తేడా వస్తుంది కనుక చక్కగా ఏం చేయాలంటే మన బిడ్డకి మనం మంచి ఆహారాన్ని ఇవ్వాలి. ఇప్పుడు తిన్న ఆహారం, ఇప్పుడు మనం పెద్దోళ్ళమైన తర్వాత ఏమంటాం, మేము చిన్నప్పుడు తిన్న ఆహారమే మాకు ఇప్పుడు బలా బలంగా ఉంది అని అంటాం. అట్టాగే మనం కూడాను బిడ్డలకి మంచి ఆహారం ఏదైతే పెట్టుకుంటామో అప్పుడే ఎముక పుష్టి అనేది వచ్చిద్ది, కండ పుష్టి అనేది వచ్చిద్ది. కనుక మన బిడ్డలకి చక్కగా మంచి ఆహారాన్ని పెట్టండి చిన్నపిల్లలు ఉంటే కనుక. ఇప్పుడైతే అందరికి చిన్నపిల్లలు ఉంటారు, ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి డీహైడ్రేట్ అవ్వకుండా శరీరాన్ని మంచిగా వాటర్ కానీ అన్నీ తాగిస్తా చక్కగా పెంచుకోండి. అయితే నీళ్లు తెరలనీయం ఒకసారి చూద్దాము. ఓకేనండి, చక్కగా మసులుతున్నాయి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని వేసేసేద్దాం. ఈ రాగి పిండిని ఇందులో పోసేటప్పుడు చక్కగా ముద్దలు రాకుండా, అంటే ఉండలు కట్టకుండా చూసుకోవాలండి, తిప్పుకుంటా పోసుకోవాలి. ఉండలు లేకుండా తిప్పుకుంటా చక్కగా ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా అవ్వాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము, తిప్పుకుంటానే ఉండాలి, లేకపోతే ముద్దలాగా అయిపోయిద్దండి, ఉండలు కట్టిద్ది. ఇదిగోండి చక్కగా ragi ambali ఉడికిపోయింది. మనం ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుందాం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఓకేనండి, ఒకసారి తిప్పుకొని మనం దించేసి ఇందులో మనము మజ్జిగ పోసుకుందాం. అయిపోయిందండి ragi ambali. అయితే ఇందులోకి మనము మజ్జిగ చిక్కగా ఇలా చేసుకోవాలండి, పెరుగుతో ఇట్లా ఈ విస్కర్తో చక్కగా ఈ విధంగా చిక్కగా చేసుకొని పోసేసుకుందాం.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. కొంచెం పెద్ద ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కనుక ఈ విధంగా చేసుకొని మనం చక్కగా తాగితే కనుక మంచిదండి. కడుపుకి చలవ చేస్తుంది. రాగుల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలుసు కనుక చక్కగా మంచిగా రక్తం అనేది పట్టిద్ది, కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, బరువు కూడాను చాలా ఈజీగా తగ్గుతారు. కనుక ఈ విధంగా చేసుకొని ఈ ఎండాకాలం ఎండాకాలం మొత్తం తాగండి. ఎండాకాలం అనే కాదు, ఈ ragi java అనేది రోజు రో మనము డైలీ మన ఫుడ్తో పాటుగా దీన్ని కూడా తీసుకుంటే చాలా మంచిదండి. అయితే దీన్ని ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూద్దాము. చాలా సూపర్గా ఉందండి అసలు. ఇంక ఇందులో ఎట్లా ఉంటుంది అనేది తెలియదు ఏముంది, అందరికీ కూడాను అందరికీ తెలుసు. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి. ఈ విధంగా చేసుకొని మీరు కూడా తినండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. అయితే మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ అండి.